అమ్మ ఇంకొకటి ఏంటంటే కార్తీక మాసంలో కేదార వ్రతాలు చేస్తుంటారు కదా, దాని విశిష్టత ఏంటి, ఎందుకు చేస్తుంటారు ఆ వ్రతాలు?
అవునవును, కేదార వ్రతం ఎందుకు చేసుకుంటారంటే సత్యనారాయణ స్వామి వ్రతం, కేదార వ్రతం, లేకపోతే ఇంకా మనకి ఇంకొక పూజలు ఏంటంటే కుబేరుని ఆరాధన చేయటం, బలిచక్రవర్తిని ఆరాధన చేయటం, ఏమ్మా బలిపాడ్యం చేస్తాం కదా, ఇట్లాంటివన్నీ కూడా కార్తీక మాసంలో చేసుకోవటం వల్ల విశేషం అని చెప్పబడుతోంది.
అవును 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 అవును. చేస్తారు. అవును.
ఈ కేదార వ్రతం అనేది అది ఒక సంవత్సరం 2 సంవత్సరాలు చేసి విరమించేది కాదు. కేదార వ్రతం ఏంటంటే సత్యనారాయణ స్వామి వ్రతం అన్నా ఎవరికైనా ఇష్టం ఉంటే చేసుకోవచ్చు, లేకపోతే చేసుకోకూడదు.
అదైపోతే లేదు.
శుభకార్యాలు ఏమైనా చేసుకున్నప్పుడు మనం సత్యనారాయణ వ్రతం చేసుకుంటాం కాబట్టి కార్తీక మాసంలో కూడా ఒక పర్యాయం సంవత్సరానికి ఒకసారి చేసుకుంటే మంచిది సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారు. అన్నవరం ఇల్లు చేసుకుంటారు, లేకపోతే ఇళ్లలో చేసుకుంటారు, లేకపోతే సామూహికంగా కూడా చేయిస్తారు మనందరి చేత.
ఇంట్లో చేసుకుంటారు. అవును.
ఎవరన్నా 10 మంది గ్రూప్గా ఉండి ఇవాళ మనం చేసుకుందామంటే అందరూ భార్యాభర్తలుగా చేరి జంటలుగా చేరి చేసుకునే విధానం కూడా ఉంది.
కూర్చొని చేసుకుంటారు.
కానీ కేదారేశ్వర స్వామి వ్రతం మటు అట్లా చేసేది కాదు. ఎందుకంటే అది వంశాచారాన్ని బట్టి వస్తుంది. వాళ్ళ వంశంలో అది ఆ కేదార వ్రతం చేసుకునే ఆచారం అనేది ఉంటుంది కార్తీక మాసంలో.
ఓకే.
ఆ కార్తీక మాసంలో రెండో సోమవారం చేసుకోవాలని ఉంది. కానీ కొంతమంది ఏం చేస్తారంటే పౌర్ణమి రోజున చేసుకుంటారు, సోమవారం రోజున ఆచరిస్తారు, ఏకాదశి రోజున ఆచరించుకుంటారు, దీపావళి అమావాస్య రోజున కూడా చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
ఆహాహా. ఉన్నారు. అవును.
కాబట్టి వాళ్ళ వంశాచారం ఎలా ఉంది, వాళ్ళు మొదటి నుంచి ఎట్లా కొనసాగుతున్నారు అన్నది కూడా దృష్టిలోకి పరిగణలోకి తీసుకుని ఈ కేదార వ్రతం మట్టుకు చేసుకోవాలి. అది ఒకసారి 2 సార్లు చేసుకుని ఒక సంవత్సరం 2 సంవత్సరం చేసుకుని వదిలిపెట్టేది కాదు. 21 సంవత్సరాలు కంటిన్యూగా చేసుకోవాలి.
అది ఒకసారి మొదలు పెడితే కంపల్సరీగా చేసుకోవాలా?
తప్పకుండా 21 సంవత్సరాలు చేసుకుని తీరాలి.
అవునా?
అది కూడా మనం ఎవరి దగ్గర నుంచైనా లోగా వ్రతం చేసుకుంటుంటే వాళ్ళ అనుజ్ఞతో వాళ్ళ యొక్క దగ్గర నుంచి మనం ఆ దారం తీసుకొచ్చుకొని చేసుకోవటం కూడా ఉంది. కాబట్టి కేదార వ్రతం అనేది కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది.
అమ్మ మధ్యలో ఎప్పుడన్నా చేసుకోలేని కారణాల వల్ల చేసుకోకపోతే ఏమన్నా ఈ 20 సంవత్సరాలు కంటిన్యూగా చేసుకోకుండా మధ్యలో ఎవరికన్నా ఆటంకం వచ్చింది అని అంటే అట్లా
ఎప్పుడు మధ్యలోనా అసలు మనకు అట్లాంటి ఆటంకాలు వస్తాయి, మనం చేయలేమన్నప్పుడు కేదార వ్రతాన్ని అసలు మొదలు పెట్టకూడదు.
మొదలు పెట్టకూడదు. ఆహా, ఓకే ఓకే.
కానీ అది వంశపారపర్యంగా వస్తుంది. అందుకే చాలామంది మాకు కేదార వ్రతాలు ఉన్నాయి, నెల రోజుల ముందు నుంచే మొదలు పెడతారు. కార్తీక పౌర్ణమి రోజున మాకు వ్రతాలు ఉన్నాయి, నోములు ఉన్నాయని అంటుంటారు.
ఆహా, ఓకే.
కొత్తగా పెళ్ళైన జంట చేత కూడా ఈ వ్రతాన్ని అప్పుడు ప్రారంభిస్తారు ఆ వంశంలో.
చేయిస్తారు.
ఓకే. ఓకే.
ప్రారంభిస్తే 21 సంవత్సరాలే కాదమ్మా, అసలు జీవితకాలం చేసేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
మాకు వంశంలో ఉంది తరతరాల మించి మేము ఈ నోము నోచుకోవాలని అది 21 సంవత్సరాలు కాకుండా వాళ్ళ జీవితకాలం చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
హుహు. హ్మ్. హుహు. దానికేమన్నా నియమాలుంటాయా అమ్మ వ్రతానికి?
అయ్యో దేనికైనా కూడా ఇదే నియమనిష్టలు. చిన్నులపాయ పెద్దలపాయ తినకుండా ఉండటం, నేల మీద పడుకోవటం, భార్య భర్తలు దాంపత్య నిషిద్ధం, మధుమాంసాలు తినకుండా ఉండటం, కళ్ళు సార తాకుండా ఉండటం,
ఆ! తినకుండా నేల మీద పడుకోవడము. ఓకే. ఆ! ఆ! అన్నిటికి ఇంకా అలానే ఉండాలి.
దేనికైనా ఉంది. అది కూడా రాత్రిపూట చేసుకునేది.
హ్మ్. హ్మ్.
7 గంటలకు ఆ ప్రాంతంలో మొదలు పెట్టుకుని 9, 9:30 లోపు ముగించుకునే వ్రతం అది.
హ్మ్. ముగించు.
పగలు చేసుకునే వ్రతం కాదు అది కూడా.
ఆహా! సాయంకాలం చేసుకునేది.
సత్యనారాయణ స్వామి వ్రతం అయితే మీరు పగలైనా చేసుకోవచ్చు, కానీ kedareswara vratham మటుకు అప్పుడే చేసుకోవాలి.
చేసుకోవచ్చు. అవును. హ్మ్.
అన్నీ దానికి 21 21 ఉంటాయి. పూజా ద్రవ్యాలు కానీ, మరి ప్రసాదాలు కానీ, సంవత్సరాలు కానీ, దారాలు కానీ అన్నీ 21గా మనం చేసుకోవటం అనేది జరుగుతుంది.
హ్మ్. అబ్బో! హ్మ్. ఆహా!